ప్రస్తుతం మనం ఒంగోలు నియోజకవర్గ కేంద్రం ఒంగోలులో ఉన్నాం. ఏదైతే మాజీ మంత్రి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసులు రెడ్డి గారు నేను 2024 ఎన్నికల్లో పోటీ చేయాలి అంటే తప్పనిసరిగా ఒంగోలులో 25,000 మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తే కానీ నేను పోటీ చేయనని చెప్పి అన్నారు. దానికి తగ్గట్టే ముఖ్యమంత్రి మీద పంతంతో 25,000 పట్టాలకు సంబంధించిన డబ్బులు ఇప్పటికే ఏదైతే రైతుల దగ్గర పొలాలు కొనుక్కొని దానికి సంబంధించిన పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఈ నెల 20వ తారీఖు కానీ 25వ తారీఖు కానీ ముఖ్యమంత్రి కూడా ఒంగోలు పర్యటనకు వచ్చి వీళ్ళందరికీ ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడానికి శరవేగంగా ఒక పక్కన కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, సంబంధిత అధికారులు పనులు వాళ్ళు బిజీ చేస్తానే ఉన్నారు. ఇప్పటికి 2 సార్లు బాలినేని వాసు గారు సంబంధిత ప్రదేశాలను కూడా, ప్లేస్లు ఏవైతే ఉన్నాయో ఇళ్ల పట్టాల పంపిణీ ప్రదేశాలను కూడా పరిశీలించడం జరిగింది. కానీ హఠాత్తుగా ఏదైతే అదే వైసీపీ పార్టీకి చెందినటువంటి వైసీపీ నాయకులు మాజీ ఏఎంసీ చైర్మన్ అయినటువంటి శింగరాజు రాంబాబు గారు ఏదైతే ఇళ్ల పట్టాల పంపిణీలో ఎస్సీ, ఎస్టీ, బీసీ అణగారిన వర్గాలు చాలా మంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి ఇళ్ల పట్టాలు లేకుండా కేవలం వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళకే కొంతమందికి గతంలో పట్టాలు తీసుకున్న వాళ్ళకి అట్లా ఇస్తున్నారు. కాబట్టి ఇతని మార్చి ఏదైతే పేద బడుగు బలహీన వర్గాలు ఉన్నారు, ఎస్సీ ఎస్టీలు కొన్ని సంవత్సరాలుగా ఇల్లు లేకుండా ఉన్నారు, వాళ్ళకి ఇళ్ల పట్టాల ప్రక్రియను చేపట్టాలి అంటూ కోర్టులో వేయటం జరిగింది. రేపు 16వ తారీఖు దాని మీద ఆర్గ్యుమెంట్ కూడా జరగబోతా ఉంది. ప్రస్తుతం మనతో పాటు శింగరాజు రాంబాబు గారు ఉన్నారు. అసలు ఏ ఉద్దేశంతో కోర్టును ఆశ్రయించడం జరిగింది అనేది మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఏదైతే ఇక్కడ మీ ఎమ్మెల్యే గారు ఉన్నారో, మీ పార్టీ వైసీపీ నాయకుడను, 25,000 మంది పట్టాల కోసం శరవేగంగా పనులు చేస్తూ ఉంటే మీరు హఠాత్తుగా కోర్టును ఆశ్రయించడం మనకు అసలు అర్థం ఆంతర్యం ఏంటి?
ముందుగా P9 TV వారికి నా నమస్కారాలు. ఇంతమందికి 25 మందికి పట్టాలు ఇవ్వటం అంటే ముందుగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సిందే. దానికోసం ఫైట్ చేస్తున్న లోకల్ నాయకత్వానికి కానీ అందరికీ నా కృతజ్ఞతలు. నేను కూడా గత 30 సంవత్సరాల క్రితం కటిక పేదరికం నుంచి వచ్చిన వాళ్ళం. మేము కూడా ఎంకరేజ్మెంట్ హౌసెస్లో ఉంటే ఇల్లు లేకుండా మా అమ్మ వాళ్ళు ఎంత బాధపడ్డారో నాకు తెలుసు. అన్ని బాధలు అనుభవించి నేను ఈరోజు ఇంతమందికి పట్టాలు ఆపండి అని నేను ఈరోజు అనట్లా, ఇప్పుడు అన్ను. నా జన్మలో నేను బతుకున్నారుగా పేదవాళ్ళకి అన్యాయం జరిగిందంటే నేను ఒప్పుకోను, రోడ్డు మీదకి వచ్చేవాళ్ళని మొదటి వాడిని. నా ఇంటెన్షన్ ఏంటంటే ఇంతమందికి మరలా పట్టాలు వస్తాయో రావో, మరి ఇస్తారో ఇవ్వరో, అది ఎప్పుడు కుదురుతుందో లేదో మనమైతే చెప్పలేని పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఈ అవకాశాన్ని పేదలకి, నేను ఒంగోలులో దాదాపు 30 సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాను. 23 సంవత్సరాలు కార్పొరేటర్ అయ్యాను, వైస్ చైర్మన్ చేశాను, ఇన్ఛార్జ్ చైర్మన్ చేశాను, మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ చేశాను. ఒంగోలులో ప్రతి ఏరియా ఐడెంటిఫై చేసిన 67 స్లమ్ ఏరియాస్లో, ఒంగోలు కార్పొరేషన్ ఐడెంటిఫై చేసిన 67 స్లమ్ ఏరియాస్లో ఏ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఏ ఇంట్లో పేదలు ఉన్నారు, ఏ ఇంట్లో ఎస్సీలు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, ఎక్కువ మంది ఉన్నారు, నాకు పిన్ టు పిన్ తెలుసు. నేను ఆ ఇన్ఫర్మేషన్ తెలిసి అవన్నీ నాకు అనుభవం ఉంది కాబట్టి, 30 సంవత్సరాల రాజకీయ అనుభవం ఒంగోలు పట్టణాల ప్రజలతో కానీ స్లమ్ ఏరియాలతో నాకు మంచి అనుబంధం ఉంది కాబట్టి నేను విచారించిన దాంట్లో చాలామంది కూడా అన్న మాకు రాలేదు, మాకు రాలేదు, మాకు రాలేదు, మాకు రాలేదు అని చెప్పి చాలామంది కొన్ని వందల మంది నా దృష్టికి తీసుకొని వచ్చినప్పుడు నేను నా యొక్క విచారణలో తెలియంది ఏంటంటే, అది మరి తెలిసి జరుగుతుందో తెలియ జరుగుతుందో, ఆల్రెడీ హౌసెస్ ఉన్న వాళ్ళకి డబుల్ ఎంట్రీస్ ఈ విధంగా ఉన్నాయని చెప్పి నాకు ఒక సమాచారం వచ్చింది. నేను దాన్ని పోయిన నెల 17వ తారీఖున కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ వాళ్ళకి కూడా రిజిస్టర్ పోస్ట్ రూపంలో రాతపూర్వకంగా తెలియజేశాను. నేను ఇప్పటికిప్పుడేం దీని మీద వచ్చింది కాదు, పోయిన నెల 17వ తారీఖున తెలియజేశాను. వాళ్ళ నుంచి నాకు వాళ్ళకి ముట్టినట్టు అక్నాలజ్మెంట్స్ వచ్చినవి. తర్వాత నాకు ఎటువంటి ఆన్సర్ లేదు, దీన్ని ఇట్లా చేస్తున్నా ఎటువంటి ఆన్సర్ లేదు. అంటే అధికారులు వాళ్ళకున్న స్థాయిలో నా బోర్డు ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉందో లేదో అది వాళ్ళకి తెలియాలి, మనం దాని గురించి క్వశ్చన్ చేయట్లేదు. ఇంకా నేను ఎవరికి చెప్పుకోవాలి? ఇంకా దీన్ని అర్హులైన నిరుపేదలకి వాళ్ళ రేషియో ప్రకారం ST, SC, BC, minority, Muslim minority, Christian minority, ఫార్వర్డ్లో కూడా పేదలు, నిరుపేదలు, వీళ్ళందరికీ వాళ్ళ యొక్క శాతం ప్రకారం ఈ 25,000లో నిరుపేదలకి క్షుణ్ణంగా ఎంక్వైరీ చేసి పట్టాలు ఇవ్వమని నేను హైకోర్టును ఆశ్రయించాను తప్పితే ఇవి ఆపండి అని కానీ, పన్నుల్లో పారదర్శకత లేదని కానీ, లేకపోతే టెండర్లు ఎట్ట పిలుస్తారని కానీ, లేకపోతే భూములు ఏ విధంగా ల్యాండ్ ఎక్వైర్ చేస్తారని కానీ అవన్నీ నాకు సంబంధించిన విషయం కాదు. నేను వైసీపీలోనే ఉన్నాను. మా పార్టీకి పేరు రావాలని కోరుకునేవాడిని. నేను పేదలకి అర్హత గల వాళ్ళకి పట్టాలు ఇవ్వండి తప్పితే నాకు దాంట్లో వేరే ఇంటెన్షన్ లేదు. అసలు ఒరిజినల్ 25,000 మందికి పేదలకు ఇస్తే సంతోషపడే వాళ్ళల్లో ఈ ఒంగోలులో, ఈ ప్రకాశం జిల్లాలో మొట్టమొదటి వ్యక్తి శింగరాజు రాంబాబు.
ఏమవుతుందంటే ఇప్పుడు ఈ మన ఒంగోలు ఎమ్మెల్యే గారు ఏదైతే ఉన్నారో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, గడిచిన ఈ ఒక నెల నుంచి కూడా నేను ఏదైతే 25,000 పట్టాలు ఇస్తానని చెప్తా కూడా దాంతోపాటు నేను పట్టాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, ఏదేమైనా సరే ఈ పట్టాలు నాపి, పట్టాలు ఇస్తే ఎక్కడ నాకు క్రేజ్ వచ్చిద్దో, ఈ పట్టాలు నాపడానికి ప్రతిపక్ష టీడీపీ పార్టీలు ప్రయత్నం చేస్తాయి, అట్లాంటి ప్రయత్నం చేసినప్పుడు నేను 25,000 మంది ఇంటికి వచ్చి ముగ్గురు లెక్కన 75,000 మందితో అవసరమైతే వాళ్ళ ఇంటి మీదకి ముట్టడికి కూడా వెళ్తాను అని చెప్పినటువంటి వ్యక్తి మీరు గడిచిన నెల రోజులుగా, ఇప్పటికిప్పుడు కాదు, గడిచిన నెల రోజులుగా దీనికి సంబంధించి నేను సంబంధిత అధికారులకి సార్ నిరుపేదలను గుర్తించి ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ముస్లిం మైనార్టీలు వీళ్ళందరినీ బిలో ప్రావర్టీ కింద ఉన్న వాళ్ళకి అసలు ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి మీరు ఇది చేసినప్పుడు ఒకసారన్నా దీనికి సంబంధించినటువంటి చర్చ మీ నాయకుడి దగ్గర నుంచి కానీ మీకు సమాచారం కానీ ఏం లేదా?
నాకు అసలు వైసీపీ నుంచి ఎవరన్నా మీకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారా, పట్టాలు ఇవ్వాల్సిన వాళ్ళు కానీ రాంబాబు ఏమన్నా చెప్పాలా, నాకు అటువంటి సమాచారం లేదు. నేను వైసీపీలో మాత్రం 100% ఉన్నాను, యాక్టివ్గా లేను. యాక్టివ్గా అంటే వైసీపీ సింపతైజర్ మాత్రమే ఉన్నా. రావడానికి 2019 ఎలక్షన్లోకి వచ్చాను, చాలా ఎలక్షన్లు చేశాను, ఆయనకి చాలా నమ్మకస్తులుగా తిరిగాను. కానీ నాకు ఎటువంటి సమాచారం లేదు. ఇంకా నేను నాకు చెప్పుకోవడానికి బాలినేని శ్రీనివాసరెడ్డి తప్పితే ఈ ఇక్కడ ఏ నాయకత్వం కూడా నాకు అంత డీప్గా పరిచయాలు లేవు, వాళ్ళతో సంబంధాలు కూడా లేవు. ఇప్పుడున్న పరిస్థితుల్లో నాకు న్యాయస్థాన పేదల కోసం న్యాయస్థానం ఆశ్రయించడం తప్పితే నాకు వేరే అవకాశం లేక అది కూడా న్యాయస్థానాన్ని పేదలకి ఏమని అడుగుతున్నాను తప్పితే నేను ఇప్పుడు కాదు, ఇప్పుడు పట్టాలు ఇప్పుడు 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 ఎందుకు అవుతాయి? ఆల్రెడీ 200 కోట్ల రూపాయలు ల్యాండ్ ఎక్వైర్ జరిగిపోయింది. ఇప్పుడు కాదు రేపైనా పేదలకు ఇవ్వాల్సిందే. ఆ కోర్టు క్రెడిట్, ఆ క్రెడిట్ వచ్చేది లోకల్ ఎమ్మెల్యేకి, ఆ ఇచ్చిన ముఖ్యమంత్రికి ఎప్పుడు వచ్చినా అది ఎవరికి రాదే. పలానా పలానా ఆయన శాంక్షన్. ఇప్పుడు రంగారావు చెరువు కడితే రంగారావు గారు అంటారు, కానీ ఇప్పుడు ఎవరో వచ్చి అక్కడ ఏదన్నా చేస్తే వాళ్ళకి రాదు కదా. నా ఆర్గ్యుమెంట్ ఒకటేనండి, ఛానల్ వారికి చెప్పేది నేను, నాకు అసలు వేరే ఇంటెన్షన్ అసలు ఏమీ లేదు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి క్రేజ్ వచ్చిద్దాను, ఆయనకి ఎప్పుడు క్రేజ్ ఉంటుంది? క్రేజ్ లేకుండా ఎందుకు ఉంది? క్రేజ్ లేకపోతే 6 సార్లు ఎమ్మెల్యే ఎందుకు అవుతాడు? 2 సార్లు మినిస్టర్ ఎందుకు చేస్తాడు? ఆయన క్రేజ్ గురించి నేను అతని క్రేజ్ నాపాలా, అసలు మనకు ఆ ఉద్దేశమే లేదు. అసలు నాకే సంబంధం అతని క్రేజ్ గురించి, ఆయన క్రేజ్ గురించి నాకే సంబంధం.
నేను మీ వైసీపీ వాళ్ళే కొంతమంది ఏమంటా ఉన్నారంటే, ఏదైతే 2019 ఎన్నికలకు ముందు శింగరాజు రాంబాబు గారు వైసీపీ పార్టీలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఎలక్షన్ 2019 ఎన్నికలు బాగా నెంబర్ 1గా చేశారు. బాలినేని వాసు గారు గెలుపు కోసం కష్టపడి పనిచేశారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక 6 నెలల దగ్గర నుంచి శింగరాజు రాంబాబు గారిని బాలినేని వాసు గారు కొంచెం దూరం పెట్టారు. కొంచెం ఆయన వాళ్ళిద్దరి మధ్యలో కనెక్టివిటీ గతంలో లాగా లేదు 2019 ఎన్నికల తర్వాత. దానివల్ల ఇతను కొంచెం వైసీపీ చేపట్టే కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. నాకు గుర్తింపు లేకుండా పోయింది అని గుర్తింపు కోసం మీరు కోర్టుకేశారా అని కొంతమంది అంటున్నారు.
అంటే నేను చిన్న వయసులో 23 సంవత్సరాలకి కార్పొరేటర్ చేశాను, 24 ఏళ్ళకి వైస్ చైర్మన్ చేశాను, ఇన్ఛార్జ్ చైర్మన్ చేశాను, మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ చేశాను. ఇంకేం కావాలి నాకు గుర్తింపు? ఎందుకంటే గుర్తింపు ఏముంటుంది?
మీ ఇద్దరి మధ్యలో చిన్నపాటి క్లాషెస్ వచ్చినాయా అని అంటున్నారు.
సరే 2019లో ఎలక్షన్ చేశాను, తర్వాత 2 సంవత్సరాలు కొంచెం ఎలక్షన్ నేనే కదా ఇన్ఛార్జు, కొంచెం పంచాయతీ చేసి వచ్చాను. పంచాయతీ 10 రోజులు అక్కడ పనుకొని చేశాను.
మీ ఇద్దరికి ఎప్పుడు పెట్టింది అయితే మరి
గ్యాప్స్ ఏం లేవు. ఆయన ముభావంగా మనకేం కబురు పెట్టట్లేదు, మనం ఆయనకి ఇష్టం లేదో మనం ఉంటామని మనం కూడా పోవట్లేదు తప్పితే అంతే.
దానివల్ల కోర్టును ఆశ్రయించారా?
నేను కోర్టుకు చెప్పుకున్నాను అంతే. ఇక్కడక్కడ మన యొక్క ఆర్గ్యుమెంట్ వినటానికి ఎవరు నాకు లేదు. దాన్ని అధికారులు చెప్పగలిగిన అధికారం ఉన్నది ఒక కోర్టుకు మాత్రమే. అందువల్ల నా ఇంటెన్షన్ని పేదలకు ఇచ్చే పట్టాల్ని పారదర్శకంగా ఇవ్వాలని చెప్పి కోర్టును ఆశ్రయించాను.
ఇది ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మేము చెప్పాను కదా, బాలినేని వాసు గారికి ఇతనికి ఏదో కొంచెం గ్యాప్ తక్కువగా ఉండటం వల్ల పేదవాళ్ళకి సంబంధించిన సమాచారం మీ దగ్గర ఉండేది, మిమ్మల్ని అసలు ఒక మాట కూడా అడగలేదు. ఆ యాంగిల్లో కోర్టును ఆశ్రయించవచ్చు. లేని పక్షంలో బాలినేని వాసునే కావాలని ఈ పట్టాలు మనం 25,000 మందికి పట్టాలు ఇవ్వగలుగుతామా ఈ పనులు మొత్తం చేసి అని దగ్గరుండి శింగరాజు రాంబాబుతో ఏపించాడా? ఎందుకంటే ఆ నెపం టీడీపీ వాళ్ళ మీద నిన్నటిదాకా మోస్తా ఉన్నారు కదా, టీడీపీ వాళ్ళు దీన్ని అడ్డుకుంటారని, దాన్ని మరలా టీడీపీ వాళ్ళు ఎట్లా అడ్డుకోవట్లేదు అని చెప్పి శింగరాజు రాంబాబుని ఆ విధంగా పంపించాడా? దీనికి మీరేమంటారు?
దానికా వాసు గారు ఆ టైప్ కాదని నా ఉద్దేశం.
కేవలం మీరు వైసీపీ పార్టీలోనే ఉండి ఏదైతే పేదవాళ్ళకి అన్యాయం జరుగుతుందని మీరు అంటున్నారు, ఇది బయట వినిపిస్తున్న మాటలు. ఇప్పుడు మీరు సమాధానం చెప్పారు కాబట్టి ఏంటంటే ఒకటేంది, బాలినేని వాసు గారికి మీకు అంతం దూరంగా ఉంది.
బయట
గతంలో కూడా సుబ్బారావు గుప్తా ఇదే విధంగా మాట్లాడితే అప్పుడు ఏదైతే ఆయన సుబాన్ ఎవరు సంథింగ్ సుబాని అనే వ్యక్తి అప్పుడు బాలినేని వాసుతో కొంచెం రేప దూరంగా ఉండటం వల్ల పోయి అక్కడ అతన్ని కొట్టి అతను మెప్పు పొందాలని చూశాడు.
సుబాని
అట్లాగే శింగరాజు రాంబాబు కూడా దూరమైనందువల్ల కోర్టు కేసి, ఎందుకు రాంబాబు నువ్వు ఈ విధంగా కోర్టు కేసు, నీకు నాకు ఏముందిరా అని చెప్పి ఇంటికి పిలిచి మాట్లాడితే మళ్ళీ కేసు కొట్టేపించుకుంటారా అనేది ఒక యాంగిల్. ఇంకోటి అసలు బాలినేని వాసునే రాంబాబు గారితో ఏపించారు, బాలినేని వాసు చెబితే రాంబాబు వింటాడు, మిగతా వాళ్ళు చెప్పినాడు, టీడీపీ వాళ్ళు అడ్డు పట్టలేదు, ఏదో కనుక దీన్ని ఆపేస్తే ముందు ఎన్నికలు అయిపోతే తర్వాత చూద్దాం. అది ఈ రెండు కథలు వినపడుతుంది.
దాని మీద నేనైతే నో కామెంట్స్ అంటే అదే చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఆ టైప్ కాదు ఆయన.
మీరు గట్టిగా చెప్పట్లా,
చెప్పట్లేదంటే గట్టిగా లూజ్గా ఖండించడం అంటే ఆ టైప్ కాదని చెప్తున్నా కదా నేను, ఆయన ఆ టైప్ కాదంటున్నాను.
గట్టిగా ఖండించట్లేదుగా మీరు. అలకబోని ఇప్పుడు శింగరాజు రాంబాబు గారు ఏమన్నా కాంగ్రెస్ పార్టీ వైపు లేకపోతే టీడీపీ కానీ జనసేన వాటి వైపు ఏదైనా వెళ్ళే ఆస్కారం ఉందా?
ప్రస్తుతానికైతే లేదు.
ఇటీవల కాలంలో మీతో ఆమంచి స్వాములు గారు సంప్రదింపులు జరిపారు, జనసేన పార్టీలోకి రా, నిన్ను గౌరవిస్తాం, మనం కలిసికట్టుగా పనిచేసుకుందాం అని చెప్పి అన్నారు.
జరిపారు.
దానికి కూడా మీరు సుముఖంగానే ఉన్నట్టు కొద్దిగా వినికిడి వినిపించింది. అది ఎంతవరకు వస్తుంది?
లేదు, నేను గతంలోనే నాకు జనసేన అధిష్టానం నుంచి కబురు వచ్చింది, మెయిన్ అధిష్టానం నుంచి కబురు వచ్చింది. కానీ నేను ఆ రోజు ఒంగోలు అసెంబ్లీని ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది జనసేన అలయన్స్లో. అడిగినప్పుడు వాళ్ళు లేదు, కొంచెం నువ్వు వచ్చి వర్క్ చేయాల్సి వస్తుంది, రాష్ట్ర స్థాయిలో నీకు ఏదన్నా పదవి ఇస్తాం, నువ్వు సర్వీస్ చెయ్యి, తర్వాత చూద్దాం అన్నప్పుడు ఇస్తామన్నారు.
తగిన గౌరవం గుర్తింపిస్తాం.
కానీ నేను దానికి నాకుంది ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో పేదలతో టచెస్ ఎక్కువ ఉంటాయి. నేను అడ్మినిస్ట్రేషన్లో ఒంగోలు నియోజకవర్గంలో గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసేదానికైతే నేను సుముఖతగా ఉంటాను.
మా ఒంగోలు నియోజకవర్గానికి పరిమితం కాదు.
కానీ పై స్థాయిలో లాభ వాటికైతే నేను ఎప్పుడు కూడా ఆసక్తికి చూపను.
దీని మీద అయితే మీరు దీన్ని విరమించుకునేది అయితే లేదు, గట్టి పోరాటం అయితే చేస్తారు ప్రస్తుతం పేదల పట్టాలకు సంబంధించిన దాని మీద.
పేదలకి అందాలి అనే దాంట్లో స్టాండ్ తీసుకునేది.
Okay, thank you sir. ఏదైతే రాంబాబు గారు చెప్తా ఉన్నారు, నాకు వాసు గారికి ఎటువంటి ఇది లేదు, కాకపోతే ఏంటంటే ఎమ్మెల్యే గారు నన్ను నాకైతే చెప్పలేదు. నాకెంతో కొంత 23 సంవత్సరాలుగా ఈ 30 సంవత్సరాల రాజకీయ జీవితంలో నాకెంతో కొంత ఈ అణగారిన వర్గాలతోటి ఎస్సీ ఎస్టీ బీసీలతో నాకు ఉన్నటువంటి సంబంధాలు, పేదవాడికి ప్రతి పేదవాడికి ఏదైతే ఇల్లు పట్టాలు ఇప్పించాలని ఒకే ఒక కారణంతో నేను కోర్టును ఆశ్రయించడం జరిగింది. ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీలు అదేవిధంగా అణగారిన వర్గాల వారికి నిజమైన పేదవాళ్ళకి ఇల్లు పట్టాలు ఇప్పించాలనే దాంతో నేను ఇంకెటువంటి ఆలోచన అయితే లేదు. నేను ప్రస్తుతం వైసీపీ పార్టీలోనే కొనసాగుతున్నాను. నేను వైసీపీ పార్టీనే, నా వెనక ఎవరు ఎటువంటి లేదు అని చెప్పని చెప్తా ఉన్నారు. Okay, thank you sir. మీరు అనుకున్నట్టుగా పేదవాళ్ళకి ఏదైతే ఉందో ఆ పట్టాలు తప్పనిసరిగా నిరుపేదలు మీరు అనుకున్న వాళ్ళకి ఇప్పించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
The joy of jewelry shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ 50% తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.